నమస్తే, welcome to Sun One News. Bhupalpally జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాలలో పనిచేస్తున్న వంట సిబ్బంది వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్న నిరసనతో ఆ ప్రభావం విద్యార్థులపై పడింది. చదువులపై శ్రద్ధ పెట్టాల్సిన విద్యార్థులు వంట పనుల్లో నిమగ్నమవుతున్న పరిస్థితి ఉంది. అన్నం, కూర వండుకోవడం, పాత్రలు కడగడం వంటి పనులన్నీ వాళ్ళే చేసుకుంటున్నారు. దీంతో తాము చదువుకునేది ఎలా అంటూ విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ఓర్పుతో శ్రమపడి తమకు అన్నం పెట్టే వంట సిబ్బంది విధులు బంద్ పెట్టి నిరసన దిగడం వల్ల ఆ భారం తమపై పడిందని, కష్టం పడేవారికి కాకుండా కుర్చీలో కూర్చునే వారికి మాత్రమే జీతాలు ఇవ్వడం సరైంది కాదు అంటున్నారు. వెంటనే హాస్టల్ సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని విద్యార్థులు కోరుకుంటున్నారు. అయితే సుమారు ఇరవై సంవత్సరాల నుండి ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న తమకు వేతనాలు పెంచే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భూపాలపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాల ముందు వంట సిబ్బంది ధర్నా చేపట్టారు. చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతున్నామని, సమాన పనికి సమాన వేతనాన్ని చెల్లి ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె కొనసాగుతుంది. హాస్టల్ అండ్ ఆశ్రమ స్కూల్లో పనిచేస్తున్న వర్కర్లు ఇరవై సంవత్సరాలైనా కనీస వేతనాలు నోచుకొని బతుకులు. మాకు టైం స్కేల్ ఎంబడే కావాలని మంత్రులను, ముఖ్యమంత్రుల వరకు కలిసిన, ఎమ్మెల్యే వరకు కలిసినా కూడా ఏ రెస్పాన్స్ రాక ఆరు నెలల జీతాలు పెండింగ్లో ఉండటం వలన ఈ సమ్మెకు మేము దిగడం అవుతుంది. మాకు టైం స్కేల్ ఇస్తావా ఇచ్చే వరకు ఈ సమ్మె ఇట్లనే కొనసాగిస్తాం. ఈ సమ్మె ఒక జిల్లానే కాదు, మొత్తం స్టేట్ వైజ్గా సమ్మె సాగుతుంది, బాగా ఉధృతంగా అవుతుంది. మాకు టైం స్కేల్ చెల్లించాలి, మా కోరిక అది ఒకటే. టైం స్కేల్గా అయితే నెల నెలకు జీతాలు వస్తాయి, సెలవులతో కూడిన వేతనాలు వస్తాయి. కాబట్టి అరవై నాలుగు జీవో కూడా వెంటనే రద్దు చేసి పెండింగ్లో ఉన్న వేతనాలు కూడా చెల్లించాలి. మాకు ఆరు నెలల వేతనాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. మాకు అందరి కోరిక ఒకటే, మాకు టైం స్కేల్ కావాలి, టైం స్కేల్ కావాలి.
లేవట. మరి ఏంటిది ఇదంతా? ఆ, మాకు మూడు పూటలు కడుపు నిండా అన్నం పెట్టేవాళ్ళు ఇప్పుడు మాది మేము వండుకోవాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. వాళ్ళు మూడు పూటలు వాళ్ళు ఎంత కష్టపడ్డారు తెలుసా? వాళ్ళు కష్టపడ్డారు, అసలు ఫలితం అనేదే లేదు. అదే ఆ చైర్ల మీద కూర్చొని ఖాళీగా వచ్చి అదేంది కూర్చున్న వాళ్ళకేమో జీతాలు వేలు వేలు పడతానే కానీ వాళ్ళు కష్టపడిన వాళ్ళకి మాత్రం అస్సలు లేదు. న్యాయం మాత్రం జరగాలి వాళ్ళకి మాత్రం. మేము ఇప్పుడు ఎట్లా వండుకోవాలి? మాకు అండ రాదు, మాకు కూరలు అండ రాదు. మేము ఇంటికాడ వండుతాం. మమ్మీ వాళ్ళు చేసిన వాళ్ళు వండి పెట్టినే మేము తిని సైలెంట్గా ఉంటాం.
మీరు కూడా అనుండి, వాళ్ళకి న్యాయం కావాలని.
ఇక్కడ కూడా అట్లనే అనుకున్నాం. ఇప్పుడు మాకు వర్కర్లు వస్తలేరు, ఏం లేదు. ఆ రూమ్స్ అట్లనే ఉన్నాయి, ఆ స్కూల్ సైడ్ అట్లనే ఉంది. ఇప్పుడు మేము కూర వండుకోవాలంటే మాకు ఇబ్బంది ఉన్నది. ఈ.